అటెళ్ళండి, అటెళ్ళండి, కొంచెం అటు తప్పుకోండి, కొంచెం అటు తప్పుకోండి, ఫోటోలు ఇస్తారు, అటు తప్పుకోండి, కొంచెం కొంచెం పక్క తప్పుకోండి.
దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఫోటోకి మంచి స్పేస్ ఇవ్వాలి. ఇది ఒక మంచి ప్రోగ్రామ్, దాన్ని కొంచెం దయచేసి వీడియోగ్రాఫర్స్కి స్పేస్ ఇవ్వండి. చక్కటి ప్రోగ్రామ్. అవసరమైతే డయాస్ మీదకి రండి. సో మండలం నుంచి సార్ పిలిస్తే వస్తారా? రండి సార్.
మనకు పండగ వాతావరణంలా కనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పటి నుంచో మనం ఎన్ఎస్పి వేయాలని కోరుకున్నాం. అది మన పార్థసారథి సెలవు తీసుకుంటున్నాను.
గారికి బహుకరిస్తున్నారు.
కొంత బాధాకరమైన రోజు. బాధాకరం ఎందుకంటే మొన్న కాశ్మీర్ అనగానే మనందరికీ తెలుసు, భూతల స్వర్గం అని చెప్పేసి ఒకసారి పేరు ఒకప్పుడు మనందరం కూడా చెప్పుకుంటూ ఉండేవాళ్ళం. కానీ ఈరోజు ఆ కాశ్మీర్లో జీవించాలన్నా, ఆ కాశ్మీర్కి వెళ్ళాలన్నా కూడా భయపడే పరిస్థితులు ఈరోజు ఉన్నాయి. ఇటీవల మన కేంద్ర ప్రభుత్వం తీసుకున్న కొన్ని చర్యల మూలంగా అన్ని రాష్ట్రాల నుంచి కూడా అక్కడ ఉన్న ఫేమస్ గుళ్ళు చాలా ఉన్నాయి. భూతల స్వర్గం ఏదైతే చెప్పానో చాలా గుళ్ళు కూడా ఉన్నాయి, శివుడి గుడి అవన్నీ కూడా. బహుశా అక్కడ ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉన్నారని ఎవరికన్నా కన్ను కొట్టిందో ఏమో, కానీ కొన్ని టెర్రరిస్ట్ సంస్థలు అకారణంగా, ఏదో యుద్ధం జరిగిందంటే అది వేరు, కానీ అకారణంగా అమాయకుల్ని 28 మంది పొట్టన పెట్టుకున్నారు. మరో 20 మంది హాస్పిటల్లో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. ఏమీ లేదు, కారణం ఏమీ లేదు, వాళ్ళు చేసిన తప్పు లేదు, కారణం ఏమీ లేదు. కేవలం భారతదేశం అభివృద్ధి చెందుతుంది, భారతదేశంలో మత విద్వేషాలు, అన్ని రకాల విద్వేషాలని పుట్టించి భారతదేశాన్ని అస్థిరపరచాలి అని చెప్పేసి కొన్ని శక్తులు ప్రయత్నం చేయటం అని ఒక్కటే కారణం అని చెప్పేసి మీకు మనవి చేస్తాను. కానీ ఎవరెంతమంది చేసినా కూడా ఈ భారతదేశం పుణ్యభూమి, అన్ని మతాల వారు కూడా ఇక్కడ సుఖంగా శాంతియుతంగా జీవించగలిగిన శక్తి ఉంది. ఎవరన్నా వస్తే వారిని ఎదుర్కొనే దమ్ము ధైర్యం ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి మన రాష్ట్రం నుంచి కూడా అన్ని రాష్ట్రాల నుంచి వెళ్ళారు భగవంతుని దర్శించుకుంటానికి. దాంట్లో ఇద్దరు మన రాష్ట్ర వాసులు కూడా ఉన్నారు, విశాఖపట్నం, కావలి ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు. వారిద్దరూ పాపం కన్ను మూశారు ఈ దుర్ఘటనలో. ఒక అతను కూడా చనిపోయింది, లేదంటారా? ఓకే, ఇద్దరు చనిపోయారు. మన ముఖ్యమంత్రి గారు కూడా అక్కడికి వెళ్ళి పరామర్శించడం జరిగింది. 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించడం జరిగింది. మన భారత ప్రభుత్వం కూడా చాలా కఠిన చర్యలు తీసుకుంటానికి అన్ని రకాల ప్రయత్నాలు కూడా ప్రారంభించిందని చెప్పేసి మరి మనందరం కూడా టీవీలో చూస్తాను. భారత ప్రభుత్వం ఇటువంటి దుష్ట శక్తుల్ని తొక్కి పారేయటానికి తీసుకునే ఏ చర్యనైనా సరే మన కూటమి ప్రభుత్వం మనస్ఫూర్తిగా మరి సపోర్ట్ చేస్తుందని, భారతదేశం అంతా కూడా ఐక్యంగా ఉండి ఇటువంటి శక్తుల్ని తిప్పికొట్టి మన సరిహద్దులకి బయటికి పారద్రోలాలని చెప్పేసి మన మనసారా కోరుకుంటూ మరి వారి ఆత్మకి శాంతి కలగాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాను. దినోత్సవం. ఒకప్పుడు పంచాయతీ ప్రెసిడెంట్లు అయితే గెలిచేవాళ్ళు, కానీ వారి నిర్ణయాలకు కానీ పంచాయతీకి సంబంధించి పంచాయతీ నుంచి వచ్చే నిధులకి, అంటే మనం కట్టే పన్నుల మీద పంచాయతీకి ఎటువంటి నియంత్రణ లేకోకుండా నేరుగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టే పరిస్థితులు చాలా రకరకాలుగా ఉంటా ఉండేవి. కానీ 93 ప్రజల సమస్యల గురించి పూర్తి అవగాహన ఉండే మొట్టమొదటి వ్యవస్థ పంచాయతీ వ్యవస్థ అని చెప్పేసి వీటిని బలోపేతం చేయడం కోసం వీటి నిధుల మీద పూర్తి నియంత్రణ వారికి రాజ్యాంగంలో పంచాయతీరాజ్ వ్యవస్థలో అనేక రంగాల్ని వారి అధికారాన్ని కూడా అప్పచెప్పడం జరిగింది. దీని మూలంగా ఈ దేశంలో పంచాయతీరాజ్ వ్యవస్థ బలోపేతం అవటమే కాకుండా ప్రజాస్వామ్యం కూడా బలోపేతం అవుతుందని చెప్పేసి కూడా మనం చేస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని కూడా పెట్టిన ఎండిఓ గారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాను. మరి ఇకపోతే ఈరోజు మంచి కార్యక్రమం ఈ మైలవరం నుంచి వెళ్ళే ఆగిరిపల్లి వెళ్ళాలనుకునే వాళ్ళు కానివ్వండి, లేకపోతే ఈ ప్రాంతాల నుంచి విజయవాడ వెళ్ళాలనుకునే వాళ్ళు కానివ్వండి, నూజివీడు పట్టణాన్ని టచ్ చేయకోకుండా నేరుగా ఆగిరిపల్లి వెళ్ళే అవకాశం ఈ బ్రిడ్జ్ తర్వాత మనం నిర్మించబోయే రోడ్డు ద్వారా కలుగుతుందని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తాం. తద్వారా అనేక కిలోమీటర్ల దూరం తగ్గిపోవటం. సో అంతేకాకుండా రైతులకి, ప్రత్యేకంగా మామిడి రైతులకి కానివ్వండి, లేకపోతే ఇక్కడ వ్యవసాయం వివిధ రకాల వ్యవసాయం చేసే రైతులకు కానివ్వండి, అదేవిధంగా మరి ఈ ట్రాఫిక్ సమస్య నూజివీడు, ఎందుకంటే ఇంత ట్రాఫిక్ నూజివీడులోకి వెళ్ళేసరికి ఆ రోడ్లన్నీ నేరగా ఉండటం మూలంగా అక్కడ ఒక ట్రాఫిక్ సమస్య ఉత్పన్నమవుతా ఉంది. ఇప్పుడు ఆగిరిపల్లి నుంచి మైలవరం వెళ్ళేవన్నీ కూడా నూజివీడు పట్టణాన్ని టచ్ కాకుండా అంతే కాబట్టి కొంత ఆ ట్రాఫిక్ భారం కూడా తగ్గుతుందని చెప్పేసి నేను మీ అందరికీ కూడా మనవి చేస్తాను. తప్పకుండా ఇది ఒక మంచి ప్రాజెక్టు. మరి గతంలో ప్రారంభించినా కూడా మరి డిప్యూటీ గారు చెప్పినట్లు పేమెంట్ ఇవ్వకపోవటం లేదా రకరకాల కారణాలతో ఆ రోజు కాంట్రాక్టులు అందరూ కూడా ముందుకేసి పనులు ఆపేశారు. మరి తర్వాత నేను మరి మన ప్రాంత ప్రజలు, మన నాయకులు అందరూ కూడా కోరిన మీదట సిఎన్సిని గట్టిగా రిక్వెస్ట్ చేసి ఈ బ్రిడ్జిని పెట్టించాను. ఈ బ్రిడ్జ్ తర్వాత ఇటు సైడ్ ఏదైతే రోడ్డు ఉందో దాన్ని కూడా 29 లక్షల రూపాయలతో ఎన్ఆర్ఈజీఎస్ ద్వారా నిర్మాణం చేసిస్తానని చెప్పేసి కూడా మీ అందరికీ సవినయంగా మనం చేస్తాను. కాలంలోనే దాదాపు 60-70 కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాన్ని చేయటం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ఇంకా ఎక్కువగా చేయాల్సిన అవసరం ఉన్నా కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అందరూ అనుకుంటారు 164 సీట్లతో గెలిచిన చంద్రబాబు నాయుడు గారు బ్రహ్మాండంగా ఆనందంగా పరిపాలన చేస్తారని చెప్పేసి, కానీ చంద్రబాబు నాయుడు గారు నిద్ర లేని రాత్రులే ఎక్కువ గడుపుతాడని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తాం. ఆకాంక్షలు ఏదైతే సూపర్ 6 అని చెప్పి చెప్పామో అవన్నీ అమలు చేయాలి, వెంటనే అమలు చేయాలని ఆకాంక్ష ప్రజలది. ఇంకో పక్క ఆదాయాన్ని పెంచుకోకపోతే, మరి ఆదాయాన్ని పెంచుకోకపోతే మనకి ఈ సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు కుంటుపడే పరిస్థితి. అదేవిధంగా రాష్ట్రం మీద వచ్చిన చెడ్డ పేరు మూలంగా కానివ్వండి, పారిశ్రామికవేత్తల్లో పెట్టుబడిదారుల్లో ఉన్న ఒక అనుమానం బీజం ఏదైతే ఉందో ఈ రాష్ట్రం మీద దాని మూలంగా కానివ్వండి, వారు మన రాష్ట్రానికి రావటానికి కొంత ఇబ్బంది పడుతున్న పరిస్థితులు కానివ్వండి. ఇంకో పక్క అప్పులు, ఈ ప్రభుత్వం నెత్తి మీద 10 లక్షల కోట్ల రూపాయల అప్పు గత ప్రభుత్వం నుంచి మనకి అందిందని చెప్పేసి నేను మనం చేస్తాను ఈ ప్రభుత్వానికి. ఈ సమస్యల వలయంలో ఆకాంక్షలు తీరుస్తూ మన యువతి యువకులకి మంచి భవిష్యత్తు కల్పించడం కోసం ఉపాధి అవకాశాలు కల్పించాలనే తాపత్రయం. అదేవిధంగా ఏదైతే రోడ్ల గురించి మనం మాట్లాడుకునేవాళ్ళం ఇంతకు ముందు, ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా నడువులు పడిపోతున్నాయి అనే ఏదైతే భావన ఉందో ఆ భావన నుంచి ప్రజల్ని బయటపడేయాలనే లక్ష్యంతో సమయాన్ని టైం నిర్దేశించి ఇగో పలానా సంక్రాంతి లోపల, పలానా ఫిబ్రవరి లోపల రోడ్లు పూర్తి చేయాలని గట్టిగా డిపార్ట్మెంట్ని మందలించి రోడ్లు ఏర్పాటు చేయడం కానీ ఇవన్నీ కూడా ప్రభుత్వానికి చాలా సమస్యలుగా మారిందని చెప్పేసి మనం చేస్తాను.
అయినా కూడా అనుభవజ్ఞుడు కాబట్టి, పరపతి ఉన్న నాయకుడు కాబట్టి, దానికి తోడు మంచి రాజకీయ సపోర్ట్ మనకి ఉండబట్టి కేంద్ర ప్రభుత్వం నుంచి మోడీ గారి ద్వారా, కేంద్ర ప్రభుత్వం ద్వారా మనకి నిధులు రావడం కానివ్వండి, మరి రాజకీయ బలం మరి పవన్ కళ్యాణ్ గారు చక్కగా చంద్రబాబు నాయుడు గారు కలిసి పనిచేయటం మూలంగా కానివ్వండి, వీటన్నిటిని అధిగమించగలుగుతున్నామని చెప్పేసి మనం చేస్తాము. మన కార్యకర్తలకి మన ప్రజలందరికీ కూడా సూపర్ 6 చెప్పారు, ఇంకా ఏమిటి అనేది ఒకటి ఉంది. మాకు ఇంతకుముందు ప్రభుత్వంలో అయితే బాగా డబ్బులు వచ్చాయని కొంతమంది మన కార్యకర్తలే కొంత ప్రచారం చేస్తున్నారు. ఈ సందర్భంగా మీ అందరూ కూడా ఒకటి మనవి చేయదలుచుకున్నాను నేను. ఎక్కడా కూడా మన ప్రభుత్వం దేనికి తీసుకోని విధంగా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తుందని చెప్పేసి మీకు సవినయంగా మనవి చేస్తాను. ఎందుకంటే గత ప్రభుత్వంలో యావరేజ్గా 5 సంవత్సరాల్లో 2500 మాత్రమే పెన్షన్ ఇచ్చేవాళ్ళు. 2500 అంటే 12 నెలలకి ఎంత ఇస్తారు? 30,000 రూపాయలు అంతే కదండి. 2500 ఇంటూ 12 నెలలు 30,000 రూపాయలు. అమ్మఒడి ఇచ్చేవాళ్ళు 13,000 రూపాయలు. ఎంతైంది? 43,000 రూపాయలు. తర్వాత చేయూత ఇచ్చేవాళ్ళు. చేయూత మొట్టమొదటి సంవత్సరం ఇచ్చారా? నేను చెప్పి మొట్టమొదటి సంవత్సరం ఇచ్చారా? రెండో సంవత్సరం ఇచ్చారా? రెండో సంవత్సరం ఇచ్చారు. సరే, అయినా కూడా అది కూడా తీసుకుందాం మనం. 61,000 అంతే కదా వారు ఇచ్చింది. కానీ మన ప్రభుత్వం 4,000 పెన్షన్ అంటే 12 నెలలకు ఎంత అవుతుంది? 48,000 రూపాయలు. ఓకే, దీపం పథకం మూడు సిలిండర్లు ఇచ్చారు అంటే 3,000 రూపాయలు. అంటే ఎంత అయింది? 51,000. సరే, అన్న క్యాంటీన్ లెక్క పెట్టలేం. కొన్ని కొన్ని లక్షలాది మంది రోజు 5 రూపాయలకి పరిశుభ్రమైన క్వాలిటీ భోజనాన్ని ఆకలి తీర్చుకుంటారు. అది పక్కన పెడదాం. 51,000 రూపాయలు ఇప్పటికి ఇచ్చాం మనం. వచ్చే నెల తల్లి దీవెన కార్యక్రమం మనం ప్రారంభించబోతా ఉన్నాం. నెక్స్ట్ స్కూల్స్ ప్రారంభించే ముందు ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరికి 15,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమం చేయబోతా ఉన్నాం. అంటే ఇద్దరు పిల్లలు ఉన్నారనుకుందాం అంటే 30,000 రూపాయలు. అంటే ఒక 1,000 రూపాయలు ఏదైనా కట్ చేస్తారు లేదు నాకు తెలియదు, గత ప్రభుత్వంలోకి మళ్ళీ టాయిలెట్లకి లేకపోతే వీటికి అని చెప్పేసి 30,000 రూపాయలు ఎంత అవుతుంది? 51,000 ప్లస్ 30,000 81,000. ఎంత వచ్చింది పోయిన ప్రభుత్వంలో మీకు? 61,000 వచ్చింది అంతే కదా. ఇప్పుడు మనం 81,000 పోతా ఉన్నాం. దయచేసి ప్రభుత్వం ఎదుర్కొంటున్న ఆర్థికపరమైన కష్టాలను కూడా మీరు దృష్టిలో పెట్టుకుని, ఇప్పుడు మీ ఇల్లు ఉంటుంది, మీ నాన్న చాలా కష్టపడతా ఉంటాడు, అప్పులు తీరుస్తామో లేకపోతే అన్నయ్య చేసిన అప్పుల్ని నెత్తి మీద వేసుకుని మెల్లగా అప్పులు తీరుస్తూ ఏదో చేస్తా ఉంటుంటాడు. నీకేదో మోటార్ సైకిల్ కొనుక్కోవాలని ఉంది, నువ్వు ఇబ్బంది పెడతావు మీ నాన్నే? ఇబ్బంది పెట్టావు కదా. మెల్లగా నాన్న నాన్న అని మెల్లగా అడుగుతూ ఉంటావు. ఏదో పంట వచ్చినప్పుడు కొనిస్తాలేరా అంటాడు, పంట రాగానే నీ మోటార్ సైకిల్ కొని పెడతాడు. అంతేగాని నీ మీద ప్రేమ లేదనో నీకు కొనినో కాదు కదా. అన్నయ్య చేసిన అప్పుని తండ్రి నెత్తి మీద వేసుకుని తీర్చుకునే విధంగా ఈ ప్రభుత్వం కూడా గత ప్రభుత్వం చేసిన అప్పుల్ని తీర్చుతూ ఇవన్నీ కూడా సంక్షేమ కార్యక్రమాలు చేయబోతున్నామని చెప్పేసి మీ సవినయంగా మనం చేస్తాను. దాంతోపాటు మనం చేసిన కార్యక్రమం ఏంటి? ఈ సంక్షేమ కార్యక్రమాలు ఇస్తూనే ఆర్ఎన్బి రోడ్లు ఏ విధంగా ఉంటాయి పోయిన ప్రభుత్వంలో, కానీ ఈ ప్రభుత్వం ఏ విధంగా ఉన్నాయి? మీరు ఒకసారి ఏదైనా ఒక 10 కార్లు వేసుకుని మనం మొత్తం నియోజకవర్గం తిరుగుతాం. అప్పటికి ఇప్పటికి మార్పు ఏంటో, ఎంత ఖర్చు పెట్టామో అర్థమవుతుంది. అదేవిధంగా మీ గ్రామాల్లో మీకు ఎన్ని సిమెంట్ రోడ్లు ఈ 10 నెలల కాలంలోనే వేసామో ఒకసారి అర్థమవుతుంది. దానికి తోడు అనేక వేరే కార్యక్రమాలు కూడా చేస్తున్నామని చెప్పేసి మీకు మనవి చేస్తాను. మరి పక్కా గృహాలు ముఖ్యమంత్రి గారు నాకు ఒకటే చెప్పారు, పార్థసారథి నీ శాఖ ద్వారా గతంలో కంటే మెరుగైన ఇళ్ళని అర్హత ఉన్న ప్రతి పేదవాడికి కూడా కట్టించాలి, అది మన ప్రభుత్వ లక్ష్యం అని చెప్పేసి ఆయన స్పష్టంగా ఆదేశాలు ఇవ్వడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. మరి ఇప్పుడు కడుతున్న ఇల్లు ఏదైతే ఉన్నాయో చాలా మంది కట్టుకుంటాం కట్టుకుంటాం అంటున్నారు, కానీ కొద్దిగా కట్టుకుంటాం మానేశారు. ఏంటి అనేది ఒకసారి ఆలోచన చేశారు. 2014 2019 మధ్యలో చంద్రబాబు నాయుడు గారు 2,50,000 రూపాయలు ఒక్కొక్క ఇంటికి ఇచ్చారు. ఒక్కొక్క ఇంటికి ఎంత ఇచ్చారు? 2.5 లక్షల 50,000. దాంట్లో అనా పైసాతో సహా రాష్ట్ర ప్రభుత్వ సొమ్మే, కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా రాలే. అప్పుడు ఈ 2,50,000 సరిపోవట్లేదు, ఎస్సీ ఎస్టీలు ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో ఎస్సీలకి 50,000, ఎస్టీలకి 75,000, చెంచులు అటువంటి ఇంకా వేరే ఎస్టీస్ ఉంటారు వాళ్ళకి 1,00,000 రూపాయలు అదనంగా ఇచ్చేవాళ్ళు. తర్వాత మన ప్రభుత్వం ఓడిపోయిన తర్వాత ఆ 2.5 లక్షల్ని 1,80,000కి తగ్గించేసి ఎస్సీలకి ఎస్టీలకి అదనంగా ఇచ్చిన 50,000 1,00,000 రూపాయలు కూడా పూర్తిగా రద్దు చేసేసింది ఆ ప్రభుత్వం. ఆ 1,80,000 కూడా 2.5 లక్షలేమో చంద్రబాబు నాయుడు గారు అనా పైసలతో సహా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఖర్చు పెట్టారు. తర్వాత వచ్చిన ప్రభుత్వం 1,80,000 ఏదైతే ఉందో దాంట్లో కేవలం 30,000 మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఖర్చు పెట్టి 1.5 లక్షలు కేంద్ర ప్రభుత్వం నుంచి ఇచ్చేదని చెప్పేసి మీకు మనం చేస్తాను. అందరూ కూడా కట్టేసుకున్నారు, సొంత డబ్బులు 10 లక్షలు ఎక్కువ ఖర్చు పెట్టారు, 5 లక్షలు ఎక్కువ ఖర్చు పెట్టారు, బ్రహ్మాండంగా కట్టుకున్నారు. ఇక మిగిలిపోయిందల్లా ఎక్కువగా ఎస్సీలు, బీసీలు, ఎస్టీలు ఆర్థికంగా బలహీనంగా ఉన్నాం సార్. మరి 2014లో మీరు 2.5 లక్షలు ఇస్తే ఇప్పటికి సిమెంట్ ధరలు ఏ విధంగా పెరిగినాయి, కూలి ధరలు ఏ విధంగా పెరిగినాయి, రేట్లు ఏ విధంగా పెరిగిందో మీకు తెలుసు సార్. మరి ఈ ఎస్సీ, బీసీ, ఎస్టీలకి మనం ఏదైనా సాయం చేయాలంటే అదనంగా మొన్న 3,500 కోట్ల రూపాయలు ఆర్థిక సమస్యల గురించి చెప్పాను నేను మీకు, అప్పుల తట్టమని నెత్తి మీద పెట్టుకున్నామని చెప్పేసి. అయినా కూడా ఎస్సీ, బీసీ, ఎస్టీలకి గృహ నిర్మాణం అందించాలని 50,000 ఎస్సీలకి, బీసీలకి 50,000, ఎస్టీలకి 1,00,000 రూపాయలు అదనంగా శాంక్షన్ చేసింది ఈ ప్రభుత్వం అని చెప్పేసి మీ అందరికీ సైన్యంగా మనవి చేస్తాను. దయచేసి మీరందరూ కూడా నిర్మాణం చేసుకోండి. నా కోరిక ఏంటంటే మీ అందరి ఆశీర్వాదంతో సారథి ఓడిపోతాడు, సారథి ఓడిపోతాడు అన్నా కూడా మీరందరూ నన్ను గెలిపించారు, ఆశీర్వదించారు. మీ ఆశీర్వాద బలం మూలంగా నేను గృహ నిర్మాణ శాఖ మంత్రి అయ్యాను కాబట్టి ఈ నియోజకవర్గంలో పూరిళ్ళు లేని విధంగా చేయాలనేది నా ఆకాంక్ష. మీరందరూ కూడా సహకరించండి, మీరందరూ కూడా ఇల్లుకి అప్లై చేయండి, నేను శాంక్షన్ చేపిస్తానని చెప్పేసి కూడా మీ అందరికీ సవినయంగా మనవి చేస్తాను. అదేవిధంగా ఇళ్ల స్థలాలు కూడా ఇవ్వమని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా ప్లాన్ చేస్తా ఉన్నారు. 2 సెంట్లు సైట్ ఇప్పుడు మన కొత్త ఇళ్ళకి, కొత్త ఇల్లు ఏంటంటే 1,80,000తో పాటు 1,80,000 పెంచి 2.5 లక్షలు ఇవ్వబోతున్నాం మనం. కాబట్టి మీరందరూ కూడా సైట్ ఓపెన్ అయింది. ఎవరెవరికైతే ఇల్లు కావాలో మరి మీరు మీ ఎండిఓ గారు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం ఈ పంచాయతీలో 117 ఇల్లు లేవని పక్కా ఇల్లు వాళ్ళందరూ కూడా పెట్టుకొని అని చెప్పేసి మీకు మనం చేస్తాను. అలాగా గేదెలు కాసుకోకూడదు, లేకపోతే గొర్రెలు కాసుకోకూడదు, ఫీజు రింబర్స్మెంట్ అని 1,50,000, 25,000 స్కూల్ ఫీజుని బట్టి ఇచ్చింది. చదివేశారు, ఇంజనీర్ అయ్యాడు, గ్రాడ్యుయేట్ అయ్యాడు. పాస్ అవ్వగానే బిడ్డ ఎదురుగుడ్డ రాగానే చక్కగా ఒక జత బట్టలు కుట్టించి తల్లిదండ్రులు సంతోషపడతారు, అయ్యా మా ఇంట్లో గ్రాడ్యుయేట్ అయ్యాడు సంతోషం అని చెప్పేసి. తర్వాత ఏంటి, వాళ్ళకి ఉద్యోగం చేయకపోతే డిగ్రీ చదివించిన బిడ్డని గొర్రెల కాడికి లేదా గేదెల కాడికి లేదా పేడ తీయటానికి పంపించగలమా? మన మనసు ఒప్పుకోదు. కానీ ఉద్యోగాలు కావాలి. ఉద్యోగాలు కావాలంటే ఈరోజు ప్రభుత్వ ఉద్యోగాలు కాదు, ప్రైవేట్ రంగంలోనే ఉద్యోగాలు ఉన్నాయి. ఒకప్పుడు మా తరం, మాకంటే ముందు తరంలో ఊరికి ఒక డిగ్రీ చదివినోడో లేకపోతే ఊరికి ఒక 5-6 డిగ్రీ చదివినోడు ఉండేవాడు. అసలు బీసీ ఎస్సీలు అయితే అసలు ఉండేవాళ్ళు కాదు, నూటి కోటికి ఒకడు ఉండేవాడు. వాళ్ళకి ప్రభుత్వ ఉద్యోగాలు బాగా వచ్చాయి. పాస్ అవ్వగానే ఏదో ఒక ఉద్యోగం తహసీల్దార్ ఆఫీస్లోనో లేకపోతే ఎక్కడో ఒకటి ఉద్యోగం వచ్చేది. కానీ ఈరోజు ప్రతి ఇంట్లో ఒక ఇంజనీర్ ఉంటున్నాడు, ప్రతి ఇంట్లో ఒక గ్రాడ్యుయేట్ ఉంటున్నాడు, ప్రతి ఇంట్లో ఒక ఐటీఐ పాలిటెక్నిక్ చదివేవాడు ఉంటున్నాడు. మరి ఇంతమందికి ఉద్యోగాలు ప్రభుత్వం ఇవ్వగలదా? ఇవ్వలేదు. ఇవ్వాలంటే మన రాష్ట్రంలోకి పరిశ్రమలు రావాలి. పరిశ్రమలు వస్తే దాంట్లో ఉద్యోగ అవకాశాలు వస్తాయి. మరి పరిశ్రమలు రావటానికి గత ప్రభుత్వం చేసిన కార్యక్రమాలు గురించి ఆలోచన చేస్తే చాలా బాధాకరం. మనకి కోతవేటు దూరంలో మల్లవల్లి ఉంది. అశోక్ లేలాండ్ కంపెనీ వారు కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పోయిన ప్రభుత్వంలోనే నిర్మాణాలు అన్ని పూర్తి చేసుకున్నారు. మరి ఏం జరిగిందో, మరి వాళ్ళు ఏమడిగారు, వాళ్ళు ఏం బెదిరించారో మనకైతే తెలియదు. కానీ వాళ్ళు తాళం వేసేసి ఈ ప్రభుత్వం ఉండగా మేము పని ప్రారంభించామని చెప్పేసి తాళాలు వేసి వెళ్ళిపోయారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మీద, ప్రభుత్వం మీద నమ్మకం ఏర్పడి మొన్న అశోక్ లేలాండ్ ప్రారంభించారు మన లోకేష్ గారి చేతుల మీద. ఇప్పుడు చాలా మంది నా దగ్గరికి వచ్చి అశోక్ లేలాండ్లో ఉద్యోగాల కోసం ఒక లెటర్ ఇవ్వండి అని చెప్పేసి అడుగుతున్నారు. అదేవిధంగా 7 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడితో పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు ఆల్రెడీ శంకుస్థాపన చేసి పనులు కూడా ప్రారంభించినాయి. మరి భగవంతుడు ఆశీర్వదిస్తే వచ్చే 2027 కల్లా ఆ పరిశ్రమలన్నీ పూర్తవుతాయి. ఆర్సెలర్ మిట్టల్ స్టీల్ ప్లాంట్ కానివ్వండి, లేకపోతే రిలయన్స్ మన రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో, అది కూడా ఏంటి మన వేస్ట్, మన వరిగడ్డి కానివ్వండి, లేకపోతే మన జొన్న దాన్ని ఏమంటారు, ఆ చెట్టు మొక్క ఏదో అంటారు కదా, అది కానివ్వండి, లేకపోతే పేడ కానివ్వండి, వీటన్నింటిని వినియోగించుకుని తయారు చేసే గ్యాస్ 65,000 కోట్ల రూపాయల పెట్టుబడితో రిలయన్స్ ఇండస్ట్రీస్ ఆల్రెడీ పనులు ప్రారంభించింది. దాదాపు 4.5 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే కార్యక్రమాన్ని ఈ 2027 కల్లా పూర్తి చేయబోతున్నామని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తాను. ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తా ఉన్నారు, మీరు మన 5 సంవత్సరాల కాలపరిమితి అయిపోయేటప్పటికీ కనీసం 15 నుంచి 20 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే పరిస్థితుల్ని మనం తీసుకురావాలి. ఆ విధంగా ప్రభుత్వం మీద నమ్మకాన్ని కల్పించి మంచి పరిపాలన అందించి పెట్టుబడులు మన రాష్ట్రంలోకి వచ్చే విధంగా ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తున్నారని చెప్పేసి మీకు మనం చేస్తాం. అంతేకాకుండా పేదవాళ్ళని ఎంఆర్ ఆఫీస్ చుట్టూతా, ఎండి ఆఫీస్ చుట్టూతా ప్రతి సర్టిఫికెట్ కోసం, ప్రతి అవసరం కోసం తిరిగే అవసరం లేకోకుండా వాట్సాప్ గవర్నెన్స్ అని చెప్పేసి ఒకసారి తీశారు. మనం ఇప్పటి వరకు వాట్సాప్ ఏంటంటే ఊరిని బొమ్మలు చూస్తానికో, లేదా ఆ ఊర్లో ఏం జరిగిందో, లేదా పార్థసారథిని తిడతానికో, లేదా చంద్రబాబుని తిడతానికో వాడుకుంటూ ఉండేవాళ్ళు వాట్సాప్ని, లేదా యూట్యూబ్ వీటన్నిటిని కూడా. ఇప్పుడు మీరు వాట్సాప్లో మాకు మరణ ధృవీకరణ పత్రం కావాలి, మన ఇంట్లో ఎవరో చనిపోయారు, మరణ ధృవీకరణ పత్రం ఫోన్లో మీరు పెట్టుకుంటే మీ అబ్బాయి ద్వారానో లేదా మీ పక్కన ద్వారా పెట్టిస్తే మీకు మళ్ళీ ఫోన్లోనే మీకు సర్టిఫికేట్ వచ్చేసింది. ఆ సర్టిఫికేట్ వ్యాలిడ్. అదే పిచ్చికాగితం మీరు అనుకోబాకండి, ఎక్కడికి వెళ్ళినా కూడా దానికి లీగల్ శాంక్టిటీ ఇచ్చి ఆమోదం చేసే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నారు. ఆ విధంగా 160 రకాల సేవల్ని ఈ వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా, అంటే మీరు ఆఫీసుల చుట్టూ తిరక్కోకుండా మీ ఇంట్లో నుంచి మీరే మరి తయారు చేసుకునే విధంగా ఈ ప్రభుత్వం చేస్తుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనం చేస్తాం. లేకపోతే మనకు అందరు రోజు నా దగ్గరికి చాలా మంది వస్తారు, దాంట్లో 35 మంది ఏమైనా ఇల్లు కట్టుకున్నా మట్టి కావాలని అంటారు.
అందరూ ఇదే, ఏ ఊరు తీసుకున్నా కూడా మట్టి. సరే, నేను నాకేం చేయాలో అర్థం కాదు. ఇప్పుడు అడిగాను, ఏంటంటే ఇట్లా ఇట్లా పేపర్ మీద రాస్తున్నారు మేము దొంగల్లాగా, మీరు ఏం చేస్తున్నారు? అధికారులు ఉన్నది ప్రభుత్వంలో మంత్రుల్ని ఏదన్నా బురద జల్లుతుంటే మీరు మాట్లాడాలి కదా, ఏంటి రూల్ పొజిషన్ ఏంటన్నారు. చెరువులో మట్టి తవ్వుకోవడానికి ఏ పర్మిషన్ అక్కర్లేదండి, ఎందుకంటే చెరువు కనుక మట్టి తవ్వితే కొద్ది నీళ్లు ఎక్కువ నిలబడతాయి. తర్వాత ఆ మట్టిని అమ్మకం వ్యాపారం కోసం చేయకోకుండా ఇటువంటి అవసరాలకు తీసుకోవచ్చని చెప్పారు. అటువంటి ఇంగిత జ్ఞానం కూడా లేకోకుండా ప్రతిపక్షాలు కానివ్వండి, లేకపోతే కొన్ని పేపర్లు కానివ్వండి, కొంతమంది సోషల్ మీడియా అంటారు, పెద్ద హీరోలు అనుకుంటారు, మన ఫోటో దాంట్లో పెట్టేసి నేనే అమితాబ్ బచ్చన్ని, నేనే నాగార్జున్ని, లేదా నేనే బాలకృష్ణ అని చెప్పేసి అనుకుంటా ఉంటారు. సో అటువంటి ఎదలకి టైం వచ్చినప్పుడు సరిగ్గా ఏ విధంగా చెప్పాలో ఆ విధంగా చెప్తానండి. కాబట్టి ఇవన్నింటినీ కూడా మీరు గమనించాల్సిందిగా మీ అందరికీ మనవి చేస్తూ, నా లక్ష్యం ఒకటే, నేను ఈ నియోజకవర్గంలో లేకపోతే రాజకీయాల్లో ఉండగా నేను ఎక్కడున్నా సరే ఏ పేదవాడు కూడా నేను బలహీనుణ్ణి, నాకు ఎటువంటి అండా దండా లేదు, నాకు ఎటువంటి సహకారం లేదు అని అనుకోకుండా నాకు ఏ కష్టం వచ్చినా, నాకు ఏ సమస్య వచ్చినా నూజివీడులో పార్థసారథి ఉన్నాడు, అమరావతిలో చంద్రబాబు నాయుడు ఉన్నాడు అనే భావన పేదవాళ్ళలో కలిగించాలనేదే నా లక్ష్యం అని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ, తప్పకుండా మీ సమస్యలన్నింటినీ కూడా సాధ్యమైనందుకు పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తానని చెప్పేసి మనం చేస్తూ, ఈ చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.